మనం ఇప్పుడు ఛందస్సు గురించి తెలుసుకుందాం. అసలు ఛందస్సు అంటే ఏంటిది? పద్యాలలో, గేయాలలో ఉండే మాత్రలు, గురు లఘువులు, గణాలు, యతులు, ప్రాసలు మొదలైన వాటిని గురించి తెలియజెప్పేదే ఛందస్సు. ఇందులో లఘువు, గురువు ఉంటుంది. లఘువు అంటే ఏకమాత్ర కాలంలో ఉచ్చరించేది, అంటే ఒక చిటిక వేయు కాలంలో పలికే అక్షరాలు లఘువులు. దీన్ని లా అనే అక్షరంతో సూచిస్తారు. దీని గుర్తు వచ్చేసి నిలువు గీత. లఘువులను ఎట్లా గుర్తించాలో చూద్దాం. దీర్ఘాక్షరాలు కానివి అంటే హ్రస్వాక్షరాలకు లఘు వస్తుంది. ఇక్కడ ఉన్నాయి ఉదాహరణ చూద్దాం. అ, ఇ, ఏ, ఓ, క, బ, ర, కృ, క్ష. దీర్ఘం లేని ద్విత్వాక్షరాలు. ద్విత్వాక్షరాలు అంటే ఒక హల్లునకు అదే హల్లు ఒత్తుగా వస్తే అవి ద్విత్వాక్షరాలు. దీర్ఘం లేని ద్విత్వాక్షరాలకు లఘు వస్తుంది. ఇగో కాకి కా ఒత్తుంది, చాకి చా ఒత్తు, మాకి మా ఒత్తు. వీటికి బదులు వీటికి ముందున్న అక్షరాలకు గురువు అనేది వస్తుంది. నెక్స్ట్ దీర్ఘం లేని సంయుక్త అక్షరాలకు లఘు అనేది వస్తుంది. జ్ఞ, జ్ఞ, మ్య, చ, త్య. సంయుక్త అక్షరాలు అంటే ఒక హల్లునకు వేరే హల్లు ఒత్తుగా వస్తే అది సంయుక్త అక్షరాలు. దీర్ఘం లేని సంయుక్త అక్షరాలకు లఘు అనేది వస్తుంది. గురువు రెండు మాత్రల కాలంలో ఉచ్చరించేది ఏంటి? గురువు అంటే రెండు రెండు మాత్రల కాలంలో ఉచ్చరించేది, అంటే రెండు చిటికెవేయు కాలంలో పలికే అక్షరాలను గురువుగా గుర్తిస్తాం. దీన్ని గా అనే అక్షరంతో సూచిస్తారు. దీని గుర్తు వచ్చేసి ఇగో యు. గురువును ఎట్లా గుర్తించాలో చూద్దాం. దీర్ఘాక్షరాలు అంటే దీర్ఘంగా పలికే అక్షరాలు దీర్ఘాక్షరాలు. వీటన్నిటికి కూడా గురువు అనేది వస్తుంది. ఇగో ఆ, ఈ, ఊ, ఏ, ఓ, ఐ, ఔ, కా, రీ, తే, they. I కామ ఔలతో కూడిన హల్లులకు కూడా గురువు అనేది వస్తుంది. ఇగో కై, రై, గై, పై, రౌ, నౌ, తౌ, గౌ. అంటే ఐ కామ ఔలతో కూడిన హల్లులకు కూడా గురువు అనేది వస్తుంది. సున్నాతో కూడిన అక్షరాలకు కూడా గురువు అనేది వస్తుంది. ఇగో అం, చం, ఇం, కం, మం, సం. విసర్గతో కూడిన అక్షరాలకు కూడా గురువు అనేది వస్తుంది. ఇగో కహ, మహ, యహ, వహ, షహ. పొల్లు హల్లుతో హల్లుతో కూడిన అక్షరాలకు కూడా గురువు అనేది వస్తుంది. ఉదాహరణ ఇగో కన్, నిన్, దుర్, విద్. ద్విత్వాక్షరాలకు ముందున్న అక్షరాలకు ఏంటి? ద్విత్వాక్షరాలు అంటే ఒక హల్లునకు అదే హల్లు ఒత్తుగా వస్తే ద్విత్వాక్షరం. సంయుక్త అక్షరం అంటే ఒక హల్లునకు వేరే హల్లు ఒత్తుగా వస్తుంది సంయుక్త అక్షరం. ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరాలకు గురువు వస్తుంది, సంయుక్త అక్షరాలకు ముందున్న అక్షరాలకు గురువు అనేది వస్తుంది.
గణాలు. గణం అంటే మాత్రల సముదాయం, అంటే గురువు లఘువుల సమూహం. ఈ గణాలలో ఏకాక్షర గణాలు, రెండక్షరాల గణాలు, మూడు అక్షరాల గణాలు ఉంటాయి. ఇవి ఏకాక్షర గణాలు. మో అంటే లఘు వస్తుంది, కే అంటే గురువు అనేది వస్తుంది. గ రెండు అక్షరాల గణాలు. పదే అంటే పా అనేది అస్వక్షరం కాబట్టి లఘువు వచ్చింది. దే అనేది దీనికి ఏత్వం ఉంది కాబట్టి గురువు వచ్చింది. లఘువు గురువు. ఇదేంటి ఫస్ట్ లఘువు, ఇది గురువు అంటే లగము లేదా వగనము. నెక్స్ట్ మది, మా అనేది అస్వక్షరం, ది అనేది కూడా అస్వక్షరమే. ఇగో లఘువు లఘువు అంటే లలము లేదా లా. అం అంటే సున్నాతో కూడిన అక్షరాల గురువు వస్తుంది కదా, ఇగో దీనికి గురువు. దు అనేది అస్వాక్షరం కాబట్టి దీనికి లఘువు. ఇగో గురువు గురువు, సారీ ఇది లఘువు లఘువు. ఇగో గలము లేదా హగనము. దో, దోకు ఓత్వం, ఓత్వం ఉంది కాబట్టి గురువు. సున్నాతో కూడిన అక్షరాలకు కూడా గురువే వస్తుంది, అంటే గురువు గురువు. గగము లేదా గ, ఏంటి గగము లేదా గ. మూడు అక్షరాల గణములు. ఏంటి మూడు అక్షరాల గణాలు ఇవి తెలుసుకుందాం, ఇట్లా ఈజీగా గుర్తుంచుకుందాం. ఏంటి యమతారాజ బనస, యమతారాజ బనస. ఫస్ట్ ఏముంది? పెంపున. పెం అంటే సున్నాతో కూడిన అక్షరానికి గురువు వస్తుంది. పు అనేది లఘువు, నా అనేది లఘువు, అంటే గురువు లఘువు లఘువు. ఏంటి గురువు లఘువు లఘువు. ఏంటి గురువు లఘువు లఘువు అంటే భగనము. నెక్స్ట్ వి, వి అనేది అస్వాక్షరం కాబట్టి లఘువు. నీ దీర్ఘముంది కాబట్టి ఇది గురువు. తా అనేది అస్వాక్షరం కాబట్టి లఘువు. లఘువు గురువు లఘువు. చూద్దాం ఒకసారి. ఇగో లఘువు గురువు లఘువు. ఏంటి లఘువు గురువు లఘువు. ఇగో జగనం. సా అనేది లఘువు, తా అనేది లఘువు. తా తాకు దీర్ఘముంది కాబట్టి గురువు. లఘువు లఘువు గురువు. చూద్దాం. లఘువు లఘువు గురువు. ఇగో లఘువు లఘువు గురువు అంటే సగనం. ఆహారం, ఆకి దీర్ఘముంది కాబట్టి ఇది దీర్ఘాక్షరం కాబట్టి గురువు. హా, హా అంటే దీనికి కూడా దీర్ఘముంది కాబట్టి గురువు. రం అంటే సున్నాతో కూడిన అక్షరాలకు కూడా గురువు అనేది వస్తుంది, అంటే మూడు గురువులే. చూద్దాం. గురువు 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 అంటే మగనం. మూడు గురువులు వస్తే మగనం. నెక్స్ట్ స సా అనేది అస్వక్షరం కాబట్టి లఘువు వచ్చింది. మా అనేది దీర్ఘం ఉంది కాబట్టి గురువు వచ్చింది. సున్నాతో కూడిన అక్షరం కాబట్టి గురువు. అంటే ఒక లఘువు రెండు గురువులు. ఏంటి? ఒక లఘువు రెండు గురువులు. ఒక లఘువు రెండు గురువులు వస్తే యగనము. నెక్స్ట్ గురువు లఘువు గురువు. ఏంటి? గురువు లఘువు గురువు అంటే రగనము. నెక్స్ట్ గురువు గురువు లఘువు అంటే గురువు గురువు లఘువు అంటే తగనము. ఏంటి? గురువు గురువు లఘువు అంటే తగనము. మూడు లఘువులే. మూడు లఘువులే అంటే నగనము. ఇప్పుడు మనం భగనం. భగనం అంటే ఇక్కడ రాస్తాను. భగనంకు ఏమేమి వస్తాయి? భగనం చూద్దాం. బ అంటే ఇగో గురువు లఘువు లఘువు గురువు లఘువు లఘువు. నెక్స్ట్ జగనం. జ జ అంటే లఘువు గురువు లఘువు లఘువు గురువు లఘువు. నెక్స్ట్ సగనం. సగనం అంటే గురువు చి సారీ లఘువు లఘువు గురువు. ఇగో సగనం అంటే లఘువు లఘువు గురువు. నెక్స్ట్ మగనం. మూడు గురువులే. ఇగో మగనం మూడు గురువులే. నెక్స్ట్ యగనం. యగనం అంటే లఘువు గురువు గురువు. ఏంటి? లఘువు గురువు గురువు. రగనం గురువు లఘువు గురువు. ఏంటి? గురువు లఘువు గురువు. తగనం. తా అంటే లఘువు లఘువు సారీ గురువు గురువు లఘువు. ఏంటి? గురువు గురువు లఘువు. నగనం అంటే మూడు లఘువులే. మనం ఇప్పుడు ఉత్పలమాల గురించి తెలుసుకుందాం. ఇది వృత్త పద్యం. ఏంటి ఉత్పలమాల? ఇది వృత్త పద్యం. పద్యంలో నాలుగు పాదాలు ఉంటాయి. ఏంటి? ఈ పద్యంలో నాలుగు పాదాలంటే నాలుగు వరుసలు ఉంటాయి. ప్రతి పాదంలో వరుసగా భరణ బబరవ అనే గణాలు వస్తాయి. ఏంటి? ప్రతి పాదంలో కూడా భరణ బబరవ అనే గణాలు వస్తాయి. ప్రతి పాదంలో పదవ అక్షరం యతిస్థానం. ఏంటి? ప్రతి పాదంలో పదవ అక్షరము యతిస్థానము. ప్రాసనియమం అనేది ఉంటుంది. ప్రతి పాదంలోనూ ఇరవై అక్షరాలు ఉంటాయి. ఒకసారి మనం ఉదాహరణ చూద్దాం. ఏంటి? ఇది వృత్త పద్యం. వృత్త పద్యము అంటే ఇందులో ప్రాస యతి అనేది ఉంటుంది. యతి అంటే విరామం.
ఏంటి ఇందులో ఇరవై అక్షరాలు ఉంటాయట. ఒకసారి చూద్దాం మనం, ఒక ఉదాహరణ చూద్దాం. ఇగో ఎంచుదాం. ఒకటి ఒకటి రెండు మూడు sorry one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty, ఇరవై అక్షరాలు ఉన్నాయి. ప్రతి ప్రతి పాదంలో పదవ అక్షరం యతిస్థానం. మొదటి అక్షరము పదవ అక్షరం. ఒకటి రె one two three four five six seven eight nine ten. చూ యు అంటే ఇందులో ఊ అనే ఊ ఉంది. చూ అంటే ఇందులో కూడా ఊ అనేది ఉంది. అంటే మొదటి అక్షరం సారీ అదే అక్షరంగానే ఉంటుంది, లేకపోతే అదే అక్షరంతో యతి అనేది వేస్తారు. ఇప్పుడు దీన్ని గణ విభజన చేద్దాం. యు యు అంటే ఇది లఘువు. ఇదేంటి సంయుక్త అక్షరం కదా, సారీ ద్విత్వాక్షరం. ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరం అనేది గురువు అవుతుంది, దీనికి లఘువు అనేది వస్తుంది. రి అనేది అశ్వాక్షరం కాబట్టి దీ ఇది లఘువే. బి అనేది లఘు, ఇది అక్ష అక్షరం, ఇది ద్విత్వాక్షరం. ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరం అనేది గురువు అవుతుంది కాబట్టి ఇది గురువు. కీ అనేది లఘువు. ఐ ఔలతో కూడిన అక్షరాలకు గురువు అనేది వస్తుంది. ఇది కూడా అశ్వాక్షరమే. రు గు లఘువు. ఇప్పుడు చుమ్ సున్నాతో కూడిన అక్షరాలకు గురువు వస్తుంది. ఇది లఘువు, ఇది లఘువే. గా గాకి దీర్ఘం ఉంది కాబట్టి గురువు, ఇది లఘువు, ఇది లఘువే. ఇప్పుడు ఇదేంటి స్టా అంటే సంయుక్త అక్షరం, వేరే హల్లు ఒత్తుగా ఉంది, దీనికి ముందున్న అక్షరానికి గురువు అనేది వస్తుంది కాబట్టి ఇది గురువు అవుతుంది, ఇది లఘువు. మా మాకు దీర్ఘం ఉంది కాబట్టి గురువు, గురువు. దీనికి వేరే ఇది సంయుక్త అక్షరం కాబట్టి దీనికి ముందున్న అక్షరానికి కూడా గురువే వస్తుంది, ఇది లఘువు. ఇవి ఈ నకర్పులతో కూడిన అక్షరాలు రెండు కలిపి ఒకటే. వీటిని ఎట్లా విడగొట్టాలంటే మూడు మూడు అక్షరాలుగా విభజించాలి. చూద్దాం ఇప్పుడు మనము. గురువు లఘువు లఘువు ఏంటి? గురువు లఘువు లఘువు అంటే భ. గురువు లఘువు గురువు, ఇగో గురువు లఘువు గురువు అంటే ర, రగణం. మళ్ళా మూడు లఘువులే అంటే నగనం. ఇక్కడ గురువు లఘువు లఘువు అంటే భగనం. గురువు లఘువు లఘువు ఇక్కడ కూడా భగనమే. గురువు లఘువు గురువు అంటే రగనం. భరణ బబ రవ, ఇగో వచ్చిందా భరణ బబరవ. నెక్స్ట్ దీన్ని కూడా అలాగే విడగొడదాం. ఇక్కడ ఏంటి? లే, లే అనేది అస్వక్షరం, కా అనేది ద్విత్వాక్షరం, ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరం గురువు అవుతుంది, ఇది లఘువు అవుతుంది. కు అనేది అస్వక్షరం కాబట్టి లఘువు, రాకి దీర్ఘం ఉంది కాబట్టి గురువు, నీ అనేది లఘువు. కో, కోకు దీర్ఘం ఉంది కాబట్టి ఓత్వమ, ఓత్వన దీర్ఘం ఉంది కాబట్టి గురువు. రి అనేది అస్వక్షరం, లఘువే, ఇది లఘువే, లఘువు. ఇది అస్వక్షరం కాబట్టి లఘువు, అస్వక్షరం కాబట్టి లఘువు. మాకి దీర్ఘం ఉంది కాబట్టి గురువు, నా అనేది లఘువు. ఉం సున్నాతో కూడిన అక్షరాలకు గురువు వస్తుంది. డి అనేది లఘువు. టుల్ ఇవి రెండు కలిపి ఒకటే అక్షరం కాబ ఈ నకర్పులతో కూడిన అక్షరాలకి గురువు అనేది వస్తుంది. ఇప్పుడు చూద్దాం, మూడు మూడు గణాలుగా విభజిద్దాం. గురువు లఘువు లఘువు ఏంటి? గురువు లఘువు లఘువు భ. గురువు లఘువు గురువు ఏంటి? గురువు లఘువు గురువు రగనం. ఇక్కడ నగనం, ఇక్కడ భగనమే, సేమ్ ఇక్కడ కూడా భగనం రగనం. భరణ బబరవ అనే గణాలు వచ్చినాయి కదా. ఇది ఉత్పలమాల.